Hello friends, welcome back to my channel Ganga Bhavani lifestyle. నేను మీ భవానీ. ఈరోజు ఈ వీడియోలో ఇన్స్టెంట్గా చేసుకునే ఉడకబెట్టిన బంగాళదుంపల వేపుడిని మీకు చూపించబోతున్నాను. ఇది బ్యాచిలర్స్కే కాదు, అప్పటికప్పుడు చేసుకోవచ్చు, చాలా ఈజీగా చేసుకోవచ్చు. మరి వీడియోలకైతే వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి మూకుడు పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆ తర్వాత ఆ నూనెని కాసేపు వేడి చేయాలి. నూనె బాగా వేడి అయిన తర్వాత తాలింపు గింజలు వేసుకోవాలి. తాలింపు గింజలు అనేవి నూనె వేడిగా ఉన్నప్పుడు మాత్రమే వేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయి, దంచిన వెల్లుల్లిపాయి, అలాగే కరివేపాకు, ఎండుమిర్చి ఇవన్నీ వేసుకోవాలి. చూస్తున్నారు కదా, నూనె కాగింది. ఇప్పుడైతే మనం వేసేసుకుందాం. ఆవాలు చిటపట్లాడాలి, లేకపోతే వేపుడు అనేది అసలు టేస్ట్ అనేది ఉండదు. ఆవాలు జీలకర్ర చిటపట్లాడాలి, పచ్చెనపప్పు ఎర్రగా వేగాలి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. అలా మంటను మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి తాలింపు గింజల్ని. తాలింపుని గరిటెతో తిప్పుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక ఉల్లిపాయని సన్నగా కట్ చేసి తాలింపులో వేసుకుని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. గరిటెతో బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు చెంచా పసుపు వేసుకోవాలి. ఇప్పుడు మరొకసారి గరిటెతో బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఉడకబెట్టిన బంగాళదుంపల్ని ముక్కలుగా కట్ చేసి ఒక్కొక్క కప్పు వరకు వేసుకోవాలి. ఇవి సుమారుగా పావు కేజీ ఉంటాయి. ఇప్పుడు మరొకసారి గరిటెతో కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ సాల్ట్ వేసుకోండి. ఉప్పుని మీ రుచికి తగినట్టు సరిచూసుకోండి. అలాగే 2 స్పూన్ల కారంని యాడ్ చేయండి. ఇప్పుడు గరిటెతో అంతా మిక్స్ అయ్యేలాగా బాగా కలపండి. ఇప్పటి వరకు చేసిన ప్రాసెస్ అంతా మంటని సిమ్లో పెట్టే చేయాలి. గరిటెతో సరిగా తిప్పకుండా అలా వదిలేసినట్లయితే బంగాళదుంప అడుగంటేస్తుంది అనేది గుర్తుపెట్టుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా అండ్ సింపుల్గా క్విక్గా చేసుకునే ఉడికించిన బంగాళదుంపల vepudu రెడీ అయ్యింది. ఇక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేయడమే. ఈ ఫ్రైని వేడివేడి అన్నంలో చారు వేసుకొని నంచుకుని తింటుంటే బా సూపర్ ఉంటుంది. మరి మీలో ఎంతమందికి ఈ ఫ్రై అంటే ఇష్టం? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching my video.